దాన్ని మార్గంగా ఎంచుకుని అజ్ఞాతంలో ఉన్న విప్లవకారులు లొంగిపోవడానికి ఇచ్చిన నెల రోజులు గడువు ఈ రోజుతో ముగిసిపోవటంతో మరో నెల రోజులు ఆ గడువును పొడిగిస్తున్నట్టు ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటనలో తెలియజేశారు.
అయ్యా భుజంగం గారు, ఇలా నెల రోజులు గడువు ఇవ్వడం, మరో నెల రోజులు పొడిగించడం, ఇదంతా ముఖ్యమంత్రి గారి తెల్లవారుజాము ఆలోచన కాదు కదా?
చెప్పు.
తమ పిలుపును అందుకుని లొంగిపోయి జాతీయ జీవన స్రవంతిలో కలిసిపోయిన విప్లవకారులకు ప్రభుత్వం అనేక సౌకర్యాలు కల్పిస్తున్నట్టు ముఖ్యమంత్రి గారు అదే ప్రకటనలో తెలియజేశారు.
అయ్యా, ఇదేదో మంచి ఛాన్స్ తగిలేలా ఉంది.
దాదాపు 2 గంటలు సాగిన ఈ చర్చ అసెంబ్లీలో చాలా అవాంఛనీయమైన
విప్లవకారులు నా పేరు కూడా రాపించి, లొంగిపోయిన ప్రముఖ విప్లవకారుడని ముద్ర వేయించి, ఆ వచ్చే రాయితీలేవో మీ చేతి గుండా రాగిప్పిస్తే ఎలా ఉంటుందంటారు?
మంత్రి గారి ప్రకటన పట్ల కొందరు రాజకీయ నాయకులు తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇది సరైన నిర్ణయం కాదని మరికొందరు నిస్సిగ్గుగా విమర్శించారు.
గొంతు మీద ఘాటెట్టినట్టుంటాది.
ఏది ఏమైనా తీవ్రవాదులకు ఇచ్చే రాయితీల ప్రభుత్వం పునరాలోచన చేయడం మంచిదని
దళారు గోవిందం బతుకు తెలిసిన వాళ్ళు ఊసేది నీ నోట్లో కాదు, ఆయన నోట్లో.
ఆ ఛాన్స్ నువ్వు కొట్టేయాలని చూస్తున్నావురా రతియా?
వివిధ రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు తమ తమ అభిప్రాయాలను వ్యక్తపరిచారు.
ఏ యాదవ డబ్బు డబ్బు ఎవడికి కావాలి? అయ్యగారు నా మీద దయదలిస్తే నేను మంత్రినే అయిపోతా.
తమకు రాయితీలు ప్రకటించే హక్కు ప్రభుత్వానికి లేదని,
ఏటయ్యగారు?
వీడో దళారాడు, నువ్వో డెకాయటివి.
మోసపోమని తీవ్రవాదుల తరఫున ఓ ప్రకటన వెలువడినట్టు.
బాగుందిరా వరస. రేయ్, నోరు మూసుకొని వినండ్రా.
తీవ్రవాదుల కార్యకలాపాలు అధికంగా ఉన్న శ్రీరంగపురం ప్రాంతాలలో పోలీసు గాలింపు చర్యలు అధికం చేస్తున్నట్టు ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ మరో ప్రకటనలో తెలియజేశారు.
ఏమండి, ఓ పక్క గడువు, మరో పక్క గాలింపు. అబ్బో, ప్రజాస్వామ్యం ఓ పథకం ప్రకారం నడుస్తుందంటే నమ్మండి.
ఏంటి మన ఊళ్ళో పోలీస్ స్టేషనా? ఏమొచ్చిందంటాడికి? గాలి కొడితే పడిపోయేటట్టుంది బడి. ముందు దాన్ని బాగు చేయమను, లేకపోతే నలుగురికి పనికొచ్చేటట్టు ఆసుపత్రి కట్టించమను. పోలీస్ స్టేషన్ అంటే ఏం గొడవ తక్కువగా ఉందనా?
అది సర్లే, రిబ్బన్ కత్తిరించడానికి రేపు మంత్రి మన ఊరు వస్తున్నాడు తెలుసా?
ఆ రిబ్బన్ కత్తిరించుకోకపోతే ఆడు జుట్టు కత్తిరించుకోమను. ఆ సరే గాని ఆ ఎదవ భుజంగా మళ్ళీ వస్తున్నాడా?
ఆ భుజంగం ఈ ఊర్లోకి రావడానికి భయపడే ఈ పోలీస్ స్టేషన్ ఈ ఏర్పాట్లన్నీ.
చూడు దొంగ మోకనాయాలు, నిన్ను చూస్తాను ఎలా పారిపోతున్నాడు.
అతనితో మనకెందుకు గాని నేను పట్నం వెళ్తున్నాను.
ఇంటర్వ్యూకేనా?
ఉద్యోగం ఎలాగో రాదని తెలిసినా ఇంటర్వ్యూలు తప్పవుగా. వచ్చేటప్పుడు ఒట్టి చేతులతో ఎందుకు, కనీసం టీ కొట్టుకోవాలి సరుకులను తెస్తా.
అట్టాగే ఉండి డబ్బులు తీసుకొస్తా.
అలా నిరుత్సాహపడకండి, ఈసారి తప్పకుండా ఉద్యోగం వస్తుంది.
వస్తే చేయడానికి నేను రెడీ.
అట్టాగే ఓ జత గాజులు తీసుకురా. నాకు కాదు, అమ్మాయికి.
అసలు బాధ్యులంతా ఎక్కడయ్యా? ఇదిగో ఎస్ఐ సార్, ఆ గోవిందంగాడు ఎక్కడ చచ్చాడో చూడవయ్యా. కిరాయి బాధ్యతలు తీసుకురమ్మని డబ్బు కూడా ఇచ్చాను, అడ్రస్ లేడు.
Okay sir.
అబ్బా, అట్ట సోకులు పోమాకే, ఇప్పుడు నువ్వు తారవు కావు, పోలీసులు చింపేసిన ఇస్తరాకు.
పోయా, మంత్రి గారితో దిగే ఫోటోలో చింపుడు పాదలతో ఎలా దిగమంట?
బాధ్యతలంతా రెడీ సార్.
గ్రామాల్లో ఎగస్ట్రాను పట్టుకొస్తా. ఈ పని ఏ ఎమ్మెల్యేలకు చెప్పుంటే లారీల కొద్ది జనాలు చింపేవాళ్ళు రా.
సచ్చినడా, నా మీద పడతావేరా?
కొట్టకమ్మా.
శ్రీరంగపురం రోడ్డు దిగండి దిగండి.
శ్రీరంగపురం ఇక్కడికి ఎంత దూరం ఉంటుందమ్మా?
అట్టే దూరం లేదు, ఇక్కడే పక్కనే. ఇంతకీ మీరు?
నా పేరు శాంతి, ఆ ఊరికి స్కూల్ టీచర్గా వచ్చాను.
అంటే పంతులమ్మన్నమాట. కూర్చోండి కూర్చోండి. ఒరే తిరుపతి, పంతులమ్మ గారికి టీ ఇవ్వరా?
అలవాట్లేదమ్మా.
బాబు ఎవరు?
మా అబ్బాయి.
పేరేంటి?
చిన్నబాబు.
అదిగో వచ్చే బండి కూడా ఆ ఊరే వెళుతుంది. నడిచేం వెళతారు గాని ఉండండి, బండి ఎక్కిస్తాను. ఇదిగో రాజు, బండి ఆపు. పంతులమ్మ గారు కూడా శ్రీరంగపురం వెళ్ళాలంట, కాస్త అక్కడ దింపు. రండమ్మా.
నమస్కారం అమ్మా. కొత్త పంతులమ్మ వస్తుందని విన్నాను, మీరేనన్నమాట. బండెక్కండి అమ్మా.
ఇదిగోండి. ఆగండి ఆగండి. ఎలా ఉన్నారు?
అబ్బాయి బాగున్నాడా?
నేనే వద్దాం అనుకున్నాను చిన్నమ్మా.
సరేలేండి, ఊరవతలున్న టీ కొట్టుకు మీరేం వస్తారు గాని రండి, నడుస్తూ మాట్లాడదాం. అవును, ఈ ఊరు మీకు నచ్చిందా?
నచ్చకపోతే వెళ్ళిపోమంటావా?
అబ్బా, నేను ఎందుకంటానండి.
నచ్చిన గ్రామం నచ్చని గ్రామం అంటూ ఈ దేశంలో వేరు వేరు లేవు చిన్నమ్మా. ఓ పని చేద్దాం, ఇలాగే నడుచుకుంటూ వెళ్దాం. ఆకలి, దరిద్రం, దోపిడీ లేని గ్రామం కనిపిస్తే అక్కడే ఉండిపోదాం.
భలే చెప్పారు.
అయ్యా, అది రాత్రి పాఠశాల కాదండి, రాజకీయ పాఠశాల. నిజం చెప్తున్నానండి, ఆవిడ పిల్లలకు మామూలుగా పాఠాలు చెప్పడానికి వచ్చిన పంతులమ్మ కాదండి. ప్రజలకు రాత్రి పాఠశాల పేరుతోటి రాజకీయాలు నూరిపోసి మీ మీదకు పంపడానికి వచ్చిన బహిరంగ కార్యకర్త అండి.
అవును, అది ఈ ఊరొచ్చి చాలా రోజులైంది. దానికో కొడుకున్నాడు. దాని మొగుడు ఇంతవరకు రాలేదు.
గొప్ప ప్రమాదం జరిగిపోయిందండి.
ఏమిటి, మంత్రుల్లో ఎవడైనా ఎగిరాడా?
లేదండి.
మరి ఏ మంత్రి పదవికైనా ఉద్వాసం కలిగిందా?
అది కాదండి బాబు, కొంపలంటుకుపోయేంత ఘోరమైన ప్రమాదం జరిగిపోయింది. తలుచుకుంటే కడుపు మండిపోతోంది. రాముడు గారు లేడు.
ఎవరు? ఆ సీతమొగుడా?
అవునండి అయ్యా, వాడు వాడి చేలో బావి తవ్వాడండి. ఆ బావిలో పడ్డవి మామూలు నీళ్లు కాదు, టెంకాయ నీళ్లు. ఇహ నుంచి వాడి చేలో పండేది మామూలు పంట కాదు, బంగారం బంగారం పండుతుంది.
గోవిందం నీకు బుద్ధి లేదయ్యా.
అయ్యా,
అంత మంచి బావి ఉన్న పొలం వాడిది అనడానికి నీకు నోరెట్లా వచ్చిందయ్యా?
అంటే అయ్యా.
ఏంటి మామా, మీగడేమంటావా?
ఏమిట్రా కులుకు? తొందరగా కానీ, నాకు ఊడల మరి దగ్గర పనుంది.
ఊడల మరి దగ్గరకా? అక్కడికి ఎందుకక్క?
ఉయ్యాల ఊగడానికి అనుకున్నావా, పొలాలు తెచ్చుకోవడానికయ్యా?
ఇందటి మొత్తం 70 పైసలు.
అమ్మో, పచ్చనోట్ల కట్లు ఎక్కడ నారాయణ?
ఇవి ఇవి
నక్కజన్న కరే.
నక్కజనకరే.
ఏంద్రా కట్టెలు తెచ్చావు?
తమరు పొయ్యిలోకండి.
ఇవి ఇప్పు పూలండి.
ఏం కావాలి?
ఊరికే తమకు ఇచ్చిపోదామని.
చల్లకొచ్చి ముంత దాసమాక.
అది కాదండి, అది
ఊరుకోయ్యా. అది కాదండి, అవతల దుక్కి దున్నుకోవాలి కదండి, విత్తనాలకి వాటికి బాకీగా.
బాకీ వెనకటి బాకీ ఎంతుందో తెలుసా?
100 అండి.
100. అది అసలు, దానికి వడ్డీ 1000 అయ్యింది. మొత్తం 1100. దాన్ని తిరగరాస్తే 2200.
వార్తలు చదువుతున్నది ఎన్ నాగరాజ. ఈ నెల 30వ తేదీన రాష్ట్రంలోని అన్ని అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరుగుతాయని ఎన్నికల కమిషన్ ప్రకటించింది.
మన దేవుడికి టెంకాయ కొడుతున్నాను, దండం పెట్టుకో.
అలాగేనండి.
ఓం సమస్త పార్టీ పతాకాయ నమః. 5 ఏళ్లకు ఒకసారి వచ్చే ఎన్నికల్లో నాబోటి వారికి సంపాదించుకునే అవకాశాన్ని ఇచ్చిన అదృష్ట దేవతల్లారా నమో నమః. ఈసారి ఎలక్షన్లలో కూడా అడ్డదారిని సంపాదించుకునే అవకాశం ఇవ్వమని ప్రార్థిస్తున్నారు. నమో నమః, నమో నమః.
అయ్యగారు కారెక్కండి.
వద్దొద్దు, గాడిని సెట్ల దోసే. ఎలక్షన్లు అయిందాకా గాడి మోటార్ మీద కాకుండా మంచిగా నడుచుకుంటా పాదయాత్ర చేయాలి.
మామయ్య, పాదయాత్ర చేసిన వాడు ఎవ్వడు పైకి వచ్చినట్టు లేడు.
అవ్వ, అపశకున పక్షి తీరున మాట్లాడుతున్నావురా.
మామయ్య, సమావేశానికి వెళ్ళబోయే ముందు మనం ప్రపోజల్ చేయబోయే ఎన్నికల గుర్తు కాస్త గుర్తు తెచ్చుకోండి, ఎందుకైనా మంచిది. రైతు పట్టిన నాగలే రైతు దున్నే పొలమా?
అవ్వో, నేనేం యాద్ మరవలే, నాకు గుర్తే. రైతు పట్టిన నాగలి.
రైతు దున్నే పొలం. వారిని యవ్వ గప్పటి సంధి బేఫుజులు కన్ఫ్యూజ్ చేస్తానవరా.
మీరు మరీ అంత ఫాస్ట్ గా కన్ఫ్యూజ్ కావద్దండి. అయినా మీరు కన్ఫ్యూజ్ కావడంలో తప్పు లేదండి. ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉదయం పుడుతుంది, సాయంత్రం చస్తుంది, మళ్ళీ అర్ధరాత్రి పుడుతుంది, తెల్లరేగలా చస్తుంది, మళ్ళీ పుట్టడం చావడం.
వారి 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 గప్పటి సంధి నా బేద ఖరాబ్ చేస్తున్నావు కదయ్యా. ఇగో నాకు గాడ మీటింగ్ ఉంది కానీ నువ్వు సప్పుడు చేయకు.
నేను చెప్పేది ఏంటంటే, అలా పుట్టి చచ్చే ప్రజాస్వామ్యంలో పార్టీలు కూడా పుట్టడం, చావడం, చావడం, పుట్టడం, పుట్టాక చావడం, చచ్చాక పుట్టడం, పుట్టక ముందే చావడం.
నీ అవ్వ జరం సేపు నోరు మూసుకురాదు భయా.
బాబు కొంచెం ఆగండి. ఇంతకీ తమది ప్రస్తుత పార్టీ ఏమిటండి?
వారిని అవ్వ గది కూడా తెలియదు. నాజా రాఫా.
అదేం పార్టీ అయ్యా బాబు? నాజారాపా.
నీ అవ్వ గంత కూడా సమాధి కాకుంటే ఎట్టనయ్యా? నానా జాతి రాజకీయ పార్టీల ఫ్రంటు.